పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం జూన్ నెల ఒకటవ తేదీ నుంచి పదిహేనవ తేదీ వరకు మకర రాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. makara rasi వారి యొక్క గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే ఇప్పటి వరకు ఎప్పుడూ కూడా పొందనంత గొప్ప ఫలితాలు ఈ మాసంలో ప్రథమ పక్షంలో పొందబోతున్నారు. దీనికి ప్రధానమైన కారణం ఏమిటంటే makara rasi వారికి పంచమ స్థానంలో అంటే వృషభ రాశిలో ఐదు ఆరు తేదీలలో పంచగ్రహ కూటమి యొక్క ప్రభావం కూడా ఉంది. ఐదు ఆరు తేదీలలో రవి, గురుడు, శుక్రుడు, బుధుడు, చంద్రుడితో కలిసినటువంటి పంచగ్రహ కూటమి మీ జన్మరాశికి ఐదవ స్థానంలో జరుగుతున్నది. చాలా రేర్గా వస్తాయి ఐదు గ్రహాలు ఆరు గ్రహాల యొక్క కలయిక. ఈ పంచగ్రహ కూటమి యొక్క ప్రభావం makara rasi వారికి విశేషమైనటువంటి యోగాన్ని ఇస్తుంది. అసలు పంచమ స్థానం అంటేనే పంచమాత్ పూర్వపుణ్యం, పంచమ స్థానం పూర్వపుణ్యానికి సంబంధించినటువంటిది. గతములో makara rasi వారు ఎప్పుడైనా సరే ఏదైనా సరే ఒక చిన్న మంచి పని చేసి ఉన్నా దాని యొక్క ఫలితాన్ని వందల రెట్లు ఇప్పుడు పొందుతారు. ఇటువంటి పరిస్థితి ప్రధానంగా రాస్యాధిపతి రాశికి రెండవ స్థానంలో సంచరిస్తున్నాడు. రాస్యాధిపతి రెండవ స్థానంలో సంచరించడము, పంచమ స్థానంలో గురుచంద్ర గ్రహాల యొక్క కలయిక జరగటము, ఇది makara rasi వారికి అపర కుబేర యోగాన్ని కలిగిస్తుంది. అసలు ఈ మాసంలో ఏ పని అనుకుంటే ఆ పని దిగ్విజయంగా ముందుకు వెళ్ళిపోతుంది. సుఖ సంతోషాలతో గడుపుతారు. ఎక్కడా కూడా ప్రతికూలమైనటువంటి పరిస్థితి ప్రస్తుతం makara rasi వారికి లేదు. అన్నింటికంటే ముఖ్యంగా వెతకపోయిన తీగ కాలికి తగిలింది అన్నట్టుగా మీరు ఏ పని కోసం అయితే ప్రయత్నిస్తున్నారో అదే మీకు ఎదురు వస్తుంది. ఎవరి కోసమైతే మీరు వెతుకుతున్నారో వారే మీకు ఎదురొస్తారు. అంటే చాలా అద్భుతమైనటువంటి యోగం కలుగుతుంది. ప్రధానంగా makara rasi వారికి ఈ మాసంలో ఆకస్మికమైనటువంటి గృహయోగం కూడా ఉంది, వాహన యోగం కూడా ఉంది. ఎవరైతే చాలా కాలం నుంచి ప్రయత్నించి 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 విసిగిపోయి ఇక నా వల్ల కాదులే అనుకుంటున్నటువంటి వారికి కూడా గుడ్ న్యూస్ వింటారు. అంటే స్థిర ఆస్తులు కొనుగోలు కోసం విలువైనటువంటి వస్తువులు కానీ వాహనాలు కానీ కొనుగోలు కోసం చేసేటటువంటి ప్రయత్నాలు బ్రహ్మాండంగా ఫలిస్తాయి. ఇది అద్భుతమైనటువంటి యోగం అని చెప్పాలి. విద్యార్థులు విద్యా సంబంధమైనటువంటి విషయాలలో ఆశించిన దానికన్నా కూడా గొప్ప ఫలితాన్ని పొందుతారు. మీరు ఏదైనా సరే రంగంలో ఏదైనా సరే కోర్సులో సీటు కోసం కనుక ప్రయత్నిస్తూ ఉంటే ఖచ్చితంగా ఆశించినటువంటి ఫలితాన్ని పొందటంలో ప్రస్తుతం ఉన్న గ్రహస్థితి అనుకూలపడుతుంది.
ఎందుకు అంటే పంచమ స్థానంలో ఎవరున్నారు? రవి బుధ గ్రహాలు కలిసినాయి, గురు చంద్రగ్రహాలు కలిసినాయి. ఈ రవి బుధ గ్రహాలు బుధాదిత్య యోగంగాను, గురుచంద్ర గ్రహాలు గజకేసరి యోగంతో మీ రాశికి పంచమ స్థానంలో ఉన్నటువంటి కారణం చేత రవి బుధ గ్రహాలు కనుక కలిస్తే అది జ్ఞానాన్ని పెంచుతుంది. అంటే విద్యా సంబంధమైనటువంటి విషయాలు అనుకూలంగా మారుస్తుంది. గురుచంద్ర గ్రహాల యొక్క కలయిక ధనయోగాన్ని కలిగిస్తుంది, అపరధన యోగాన్ని కలిగిస్తుంది, అపర కుబేర యోగాన్ని కలిగిస్తుంది. ఇది బ్రహ్మాండమైనటువంటి పరిస్థితి. అలానే పంచమ స్థానంలో శుక్రుడున్నాడు, పంచమ స్థానంలో చంద్రుడు. శుక్ర చంద్ర గ్రహాల యొక్క కలయిక కూడా makara rasi వారికి వివాహ యోగాన్ని కూడా కలిగిస్తుంది. ముఖ్యంగా ప్రేమ వివాహం కోసం చేసేటటువంటి ప్రయత్నాలు చక్కగా ఫలిస్తాయి. ఇప్పటి వరకు చాలా కాలం నుంచి ఎవరైతే ఇద్దరు వ్యక్తులు ఆ ఒకరికొకరు బాగా ఇష్టపడి ఇంట్లో చెప్దాం అనుకొని చెప్పలేక లేదా వారి నుంచి ప్రతికూలతలు పొందుతున్నటువంటి వారికి కూడా ఈ మాసంలో పెద్దవాళ్ళ యొక్క అనుకూలత కలుగుతుంది. వారి యొక్క ఆశీస్సులు కూడా పొందుతారు. అంటే ప్రేమ వివాహాలకు సంబంధించినటువంటి అనుకూలతలు కలుగుతాయి. అలానే అరేంజ్డ్ మ్యారేజ్ కోసం ప్రయత్నించేటటువంటి వారు కూడా అనుకూలత కలుగుతుంది. అన్నింటికంటే ప్రధానంగా ఇప్పుడు మనకు సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నటువంటి ఎంప్లాయీస్ కనుక తీసుకుంటే రెసెషన్ జరుగుతున్నది, చాలా కొన్ని వందల వేల ఉద్యోగాలు పోతూ ఉన్నాయి, రకరకాల మంది బాధపడుతూ ఉన్నారు. అమెరికాలో లాంటి దేశాల్లో ఉన్నటువంటి వారైతే చాలా దేశాల్లో ఉన్నటువంటి వారు తిరిగి వెనక్కి వచ్చేస్తున్నారు. కానీ makara రాశిలో జన్మించినటువంటి వారికి ప్రపంచంలో ఎంత రెసెషన్ జరుగుతున్నప్పటికీ, ఎంత ఇబ్బందికరమైన పరిస్థితి కలుగుతున్నప్పటికీ ఈ రాశిలో ఉన్నటువంటి ప్రభుత్వ రంగ ఉద్యోగస్తులు కానీ, ప్రైవేట్ రంగంలో ఉన్నవారు కానీ, కాంట్రాక్ట్ రంగంలో ఉన్నవారు కానీ, ముఖ్యంగా సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నటువంటి వారికి అదనపు అవకాశాలు అనేటటువంటి వచ్చి చేరతాయి. గొప్ప యోగం కలుగుతుంది, విశేషమైనటువంటి యోగం. అంటే చేసేటటువంటి నిరుద్యోగులు చేసేటటువంటి ఉద్యోగ ప్రయత్నాలు బ్రహ్మాండంగా ఫలిస్తాయి, అద్భుతమైనటువంటి యోగాన్ని ఇస్తుంది. డే వైజ్గా పరిశీలిస్తే ఏ విధంగా ఉందని కనుక చూస్తే ఒకటవ తేదీ ఉదయం నుంచి రెండవ తేదీ రాత్రి ఒంటి గంట నలభై నిమిషాల వరకు ఉండేటటువంటి సమయం కొంచెం జాగ్రత్తలు పడాలి. ఎటువంటి విషయాలలో అంటే కుటుంబ విషయాలలో జాగ్రత్తలు పడాలి. అపోహలకి అపార్థాలకి దారితీసేటటువంటి విధంగా ఉంటుంది. ముఖ్యంగా పార్ట్నర్షిప్ బిజినెస్ చేసేటటువంటి వారి మధ్య అభిప్రాయ భేదాలు కలుగుతూ ఉంటాయి. అంతా బ్రహ్మాండంగా ఉంటుంది, ఏదో ఒక చిన్న మాట ఇబ్బంది కలిగిస్తుంది. ఇక్కడ మీకు మిత్ర బలం తగ్గుతుంది, సోదర బలం తగ్గుతుంది, నా అనుకున్నటువంటి వాడు నా వాడు కాదేమో అనే భావన పెరుగుతుంది. ఒకటవ తేదీ నుంచి రెండవ తేదీ రాత్రి వరకు. ఇక రెండవ తేదీ రాత్రి ఒంటి గంట నలభై నిమిషాల నుంచి makara rasi వారికి శక్తి పెరుగుతుంది, పవర్ పెరుగుతుంది. ఎంత అద్భుతమైన పవర్ అంటే రెండవ తేదీ రాత్రి ఒంటి గంట నలభై నిమిషాల నుంచి ఐదవ తేదీ ఉదయం ఎర్లీ మార్నింగ్ ఐదు గంటల వరకు ఉండేటటువంటి సమయంలో విద్యా సంబంధమైన విషయాలను మంచి నిర్ణయాలు తీసుకోవచ్చు. గృహంలో మార్పులు చేర్పులు చేస్తారు. దేనికోసమైతే ప్రయత్నిస్తున్నారో ఆ ప్రయత్నం సిద్ధిస్తుంది. విద్యా సంబంధమైన విషయాలు అనుకూలంగా మారుతూ ఉంటాయి. ఆర్థికంగా బలోపేతం అవుతూ ఉంటారు. రావాల్సిన ధనమంతా చేతికి అందుతూ ఉంటుంది. ఇక ఐదవ తేదీ ఉదయం నుంచి ఏడవ తేదీ ఉదయం ఎనిమిది గంటల వరకు ఉన్న సమయంలో అసలు మనస్సులో ఏదైతే బలంగా జరగాలని సంకల్పించుకుంటున్నారో, మనస్సులో ఏదైతే జరగాలని కోరుకుంటున్నారో ఈ రోజులలో మీ ఇష్టదైవాన్ని ప్రార్థించి పని కనుక మొదలుపెట్టినట్లయితే, ఉద్యోగం కోసం ప్రయత్నించే వాళ్ళు ఉద్యోగానికి, వ్యాపారం కోసం ప్రయత్నించే వాళ్ళు వ్యాపారానికి, వివాహం కోసం ప్రయత్నించే వాళ్ళు వివాహానికి, విదేశీ యోగం కోసం ప్రయత్నించే వాళ్ళు విదేశీ యోగానికి, ఇలా మీ మీ గోల్ ఏదైతే ఉందో ఆ లక్ష్య సాధన కోసం ఈ ఐదు ఆరు తేదీలలో కనుక ప్రయత్నం మొదలు పెట్టినట్లయితే నిర్విఘ్నంగా నిరాటంకంగా ముందుకు వెళ్తుంది. అద్భుతమైనటువంటి ఫలితాన్ని ఇక్కడ ఈ రాశివారు పొందుతారు. ఏడవ తేదీ ఉదయం ఎనిమిది గంటల నుంచి తొమ్మిదవ తేదీ ఉదయం మధ్యాహ్నం రెండు గంటల పన్నెండు నిమిషాల వరకు స్వల్పమైనటువంటి అనారోగ్యం కలుగుతుంది. ఆర్థికంగా జాగ్రత్తలు పాటించాలి. శత్రు సమస్యలు రాకుండా చూసుకోవాలి. ఆర్గ్యుమెంట్స్ వైపు వెళ్ళకూడదు. వాదోపవాదాల జోలికి వెళ్ళకూడదు. ప్రశాంతమైనటువంటి మనసుతో ఉండాలి. తొమ్మిదవ తేదీ మధ్యాహ్నం రెండు గంటల పన్నెండు నిమిషాల నుంచి పదకొండవ తేదీ రాత్రి పదకొండు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల వరకు కంప్లీట్గా ఫోకస్ అంతా కూడా కుటుంబం మీద, ఫ్యామిలీ మీద పెట్టండి. కుటుంబంలో ఎవరెవరు ఏమేం చేస్తున్నారు, వాళ్ళకి ఏమేం కావాలి, ఎంతవరకు సమకూర్చుకుంటున్నారు, ఇంకా ఏమైనా కావాలా అనేటటువంటి విషయాల మీద ఫోకస్ చేయండి. పదకొండవ తేదీ రాత్రి పదకొండు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల నుంచి పద్నాలుగవ తేదీ ఉదయం పదకొండు గంటల యాభై నాలుగు నిమిషాల వరకు ఉన్న సమయం పూర్తిగా అనుకూలమైన సమయం కాదు, పూర్తిగా ప్రతికూలమైనటువంటి సమయం. ఇక్కడ ఆర్థికంగా ఆరోగ్యపరంగా జాగ్రత్తలు పాటించండి. అనవసరమైనటువంటి విషయాలలో వేలు పెట్టడం కానీ, సంబంధం లేని విషయాల్లో జోక్యం చేసుకోవటం కానీ తగదు. పద్నాలుగవ తేదీ ఉదయం పదకొండు గంటల యాభై నాలుగు నిమిషాల నుంచి పదిహేనవ తేదీ రాత్రి వరకు ఉన్న సమయం అంతా కూడా బ్రహ్మాండమైనటువంటి యోగాన్ని ఇస్తుంది. మరి ఇంత గొప్ప ఫలితాలు మకర రాశిలో ఉన్న అందరికీ వర్తిస్తాయి. ఎవరికైతే ఎవరైతే ఈ గొప్ప ఫలితాలు పొందలేకపోతున్నారో దానికి కారణం ఏమై ఉంటుందంటే వారి వ్యక్తిగత జాతకంలో జరుగుతున్నటువంటి మహద్దశలు కానీ, అంతర్దశలు కానీ, లేదా గ్రహస్థితి కానీ ప్రధానమైన కారణమై ఉంటుంది. అటువంటి సందర్భంలో వ్యక్తిగత జాతక విశ్లేషణ చేయించుకొని దోషం ఎక్కడుందో తెలుసుకుని దోష నివారణ చేయించుకుంటే సత్ఫలితాన్ని పొందుతారు. ఇవి మకర రాశికి సంబంధించిన ఫలితాలు. శుభం.